హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు స్పెషల్ వచ్చేసి కుండలో చికెన్ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కుండలో వండుకుంటే చికెన్ పీస్ అనేది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా కుండలో చికెన్ కర్రీ అనేది ప్రిపేర్ చేశారా? చెయ్యకపోతే మటుకు ఒక్కసారి ట్రై చేయండి. ఇది ట్రై చేసిన వాళ్ళకి ఆ టేస్ట్ అనేది నిజంగా చాలా బాగా తెలుస్తుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి నేను చూపించిన విధంగా అయితే కుండలో చికెన్ కర్రీ అనేది ట్రై చేయండి. నిజంగా చాలా బాగా నచ్చుతుందండి. మనకి ఇది చపాతీలోకైనా రోటీలోకైనా వేడి వేడి అన్నంలోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. పీస్ కూడా చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఆ టేస్టే వేరుంటుందండి మనం కుండలో వండుకోవడం వల్ల. మరి ఈ కర్రీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆ ఫ్లేవర్ కానీ ఎంత బాగా వస్తుందో తెలుసా, చాలా బాగుంటుందండి. ఫస్ట్ దానికోసం అయితే నేను 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇలా చికెన్ తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకున్నాక చికెన్ మునిగే వరకు వాటర్ పోసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ చక్కగా నానబెట్టేసుకున్నాను. అలా చేసుకోవడం వల్ల మనకు చికెన్ ముక్క అనేది చక్కగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. సాల్ట్ అనేది చక్కగా ముక్కకు పడుతుందండి. అలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఆ వాటర్ మొత్తం వంపేసి దీంట్లో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. నేను వాటర్లో ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకొని చక్కగా చికెన్ ముక్కలు అనేటివి నానబెట్టుకున్నాను కాబట్టి మీరు కూడా అలా చేస్తే కనుక సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల చికెన్ ముక్క అనేది నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇలా రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్న్నర వరకు కారం వేసుకోవాలి. కారం అనేది మీ స్పైసీని బట్టి వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువ స్పైసీనే తింటాం కాబట్టి 1 కేజీ చికెన్కి నేను 2 టేబుల్ స్పూన్లన్నర వరకు కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇంక ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా అప్పటిదప్పుడు దంచుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటాయండి నిజంగా. ఇక నేనైతే చక్కగా అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే ఒక నిమ్మకాయని తీసుకుంటున్నానండి. నిమ్మకాయని తీసుకొని కట్ చేసేసుకొని నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మనం తీసుకున్న కేజీ చికెన్కి ఒక నిమ్మకాయ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు తీసుకునే చికెన్ బట్టి నిమ్మకాయ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నిమ్మరసం కూడా పిండేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మసాలా పొడి కూడా యాడ్ చేసేసుకుందామండి. మసాలా పొడి అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొద్దిగా సాజీరా చక్కగా కొంచెం దోరగా ఫ్రై చేసేసుకొని గ్రైండ్ చేసుకున్న పొడి అండి. చక్కగా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ వచ్చేసి ఆ మసాలా పొడి నేను 1 టేబుల్ స్పూన్నర వరకు యాడ్ చేసుకుంటున్నాను.
ఇలా మీరు కూడా ఒక్కసారి మసాలా పొడిని చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది మనకి చికెన్ కర్రీలోకి. ఇలా మసాలా పొడి కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని చక్కగా చికెన్ అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాలు అన్నీ చికెన్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి చికెన్ ముక్క అనేది తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. చక్కగా ఉప్పు కారం కూడా ఈవెన్గా పడుతుందండి. చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మినిమం ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మసాలా పెట్టుకొని మనం చక్కగా పక్కన పెట్టేసుకుంటే ఒక 1 అవర్ వరకు టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. నేనైతే ఒక గంటన్నా పక్కన పెట్టేసుకున్నానండి. మీకు మరీ టైం లేదు అంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా చక్కగా ఇలా మసాలాలు అన్నీ పట్టించేసి పక్కన పెట్టేసుకొని తర్వాత కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక 1 అవర్ అయితే చక్కగా నేను చికెన్ని పక్కన పెట్టేసుకున్నాక తర్వాత స్టవ్ పైన అయితే కుండ పెట్టేసుకున్నానండి. చక్కగా మట్టి పాత్ర. మనకి ఇది కొంచెం వేడెక్కడానికైతే టైం పడుతుంది. వేడెక్కిందంటే ఫాస్ట్గా అయిపోతుందండి కర్రీ అనేది. ఇంకా కుండ అనేది కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో మన కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఇప్పుడు మసాలాలు వేసేసుకుందామండి. 2 లవంగాలు, ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 2 యాలకులు వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకుందాము మసాలాలు. నిజంగా అండి నేను చెప్పానని కాదు కానీ ఒక్కసారి అయితే మీరు ఇలా కుండలో అయితే చికెన్ కర్రీ ట్రై చేయండి, నిజంగా ఫిదా అయిపోతారండి. ఆ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. తర్వాత మనం వేసుకున్న మసాలాలు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పుదీనాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై చేసేసుకుందాము. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని పొడవుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. మనకి చికెన్ కర్రీ మరింత రుచిగా రావాలి అంటే గనక ఎర్రుల్లిపాయలు వాడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఎర్రుల్లిపాయలే కట్ చేసుకొని వేసుకున్నాను అన్నమాట. ఉల్లిపాయలు కూడా వేసేసుకొని చక్కగా ఇదంతా కలుపుకొని సాఫ్ట్గా మగ్గించేసుకుందాము. నేను ఎక్కువ శాతం మటుకు ఈ కుండలో అయితే బిర్యానీ అనేది ఎక్కువగా ప్రిపేర్ చేస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది బిర్యానీ కూడా. ఇక్కడైతే మధ్యలో ఒక్కసారి ఉల్లిపాయలు కలుపుకుందాము. ఇంకొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుందండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గించేసుకుందాము. ఇక్కడైతే చక్కగా ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకోవాలి.
చాలా ఫాస్ట్గా కూడా కుక్ అయిపోతుందండి మనకి కుండలో అయితే కర్రీ అనేది. చికెన్ మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక 2 బిర్యానీ ఆకులు 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది మనం బిర్యానీ ఆకు వేసుకోవడం వల్ల. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని చిన్న మంట మీద కుక్ చేసుకుందామండి. చికెన్లో నుండి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా చక్కగా కుక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాము. ఇక్కడైతే చక్కగా చికెన్లో నుండి వాటర్ వచ్చినాయి కదండి, అవన్నీ చక్కగా ఇంకిపోయినాయి. ఇలా ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలన్నమాట. మనకు ముక్క కూడా చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఇదంతా కలుపుకున్నాక ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. లేదు కొంచెం కర్రీ అనేది దగ్గరగా ఉండాలంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. నేనైతే ఒక గ్లాస్ వరకే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది కర్రీ అనేది మనకి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందామండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని చక్కగా చిన్న మంట మీద కుక్ చేసుకోండి. ముక్క అయితే నిజంగా చికెన్ పీసు చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి మనం కుండలో వండుకోవడం వల్ల. మూత పెట్టేసుకొని చక్కగా ఆయిల్ అంతా పైకి స్ప్రెడ్ అయ్యేదాకా కుక్ చేసుకుందాము. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా ఆయిల్ అనేది పైకి స్ప్రెడ్ అయింది. కూర కూడా చక్కగా తిక్కగా అయిపోయిందండి. చక్కగా చిక్కగా వచ్చేసింది మనకి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకు వేసేసుకుందాము. అలాగే కొంచెం పుదీనా కూడా వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా కుండలో చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు రైస్ అయినా లేదంటే రోటీ చపాతీలోకైనా సర్వ్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా అయితే మీరు ఒక్కసారి ఇలా కుండలో అయితే చికెన్ కర్రీ ట్రై చేశాక నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తినడమే ఆలస్యం అండి. ఫ్లేవర్ మటుకు చాలా బాగా వస్తుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి friends. Thank you for watching అండి. Bye bye.